ఇక ఒక్క విషయం చెప్తా నేను. ప్రపంచంలో యుద్ధం అనేది అంటే వాస్తవానికి తన దేశంలో తన మనుషులు తన దేశ రాజకీయాల మీద కావచ్చు, పాలిస్తున్నటువంటి పాలకుల మీద కావచ్చు, యుద్ధం అనేటటువంటిది జరిగేది భారతదేశంలోనే ఎక్కువ ఉంది. దాంట్లో భాగంగా వాస్తవానికి ఈ భారతదేశం నుంచి అనేక దేశాలకు ఆల్రెడీ అంటుకుంటుంది ఒక వ్యాధిలాగా. అయితే ముఖ్యంగా ఈ భారతదేశంలో తెలంగాణలో మాత్రం ఎప్పుడు ఎప్పుడో నుండి దొరలు, భూస్వాములు, రజాకార్లు అక్కడి నుంచి మొదలై తెలంగాణ ఉద్యమం వరకు ఒక్కసారి మైండ్కి వచ్చిందంటే ఖచ్చితంగా ప్రజలు తిరగబడి నైజామోని పైజాం ఊడగొట్టేటట్లు ఉరికిచ్చి ఉరికిచ్చి తరిమినటువంటి సందర్భాలు ఉన్నాయి. రజాకార్లను ఉరికిచ్చి తన్నినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఆ తర్వాత దొరయేందిరో దొర పీకుడేందిరో అన్నటువంటి సందర్భాలు ఉన్నాయి. పటేన్లు పటువార్లంతా కూడా పల్లెళ్ళు వదిలేసి పట్నాలకు వచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఆ తర్వాత తన ప్రాంతాన్ని కాపాడుకోవాలా, తన ప్రాంతం మన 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 ప్రాంతాన్ని మనకే కావాలనేటటువంటి ఆలోచనతో తెలంగాణ ఉద్యమం అద్భుతమైనటువంటి ఉద్యమం మనం చూసినాం. ఇక లాస్ట్కు ఇప్పుడు వచ్చే ఉద్యమం బీసీ ఉద్యమం చివరిది అనుకుంటున్నాను నేను. ఈ బీసీ ఉద్యమం తర్వాత మనం ఏదైతే కోరుకుంటున్నామో, ఈ బీసీ ఉద్యమం తర్వాత ప్రజా అసెంబ్లీ ఏదైతే కోరుకుంటుందో అదే జరగబోతుంది. ఈ రాజకీయ నాయకులను చింతబరిగెలతో లగ్గం చేసే కార్యక్రమం కొత్త ప్రజలు ఇక్కడి నుంచే మొదలవుతుంది, తెలంగాణ నుంచే మొదలవుతుంది. అది తెలంగాణ నుంచి మొదలై అన్ని రాష్ట్రాలకు పాక్కుపోయి భారతదేశంలో ఒక బలిష్టమైన ఉద్యమం, బలిష్టమైనటువంటి రాజకీయ నాయకులను వాళ్ళ వాళ్ళ సంగతి చూసేటటువంటి ఉద్యమం తప్పకుండా వస్తుంది. రాజకీయ నాయకులను చింతబరిగలతో లగ్గం చేసేటటువంటి ఉద్యమం తప్పకుండా వస్తుంది నేనైతే అనుకుంటున్నా.
అంటే మనకింకా కాస్త టైం ఉంది. టైం అంటే ఏం టైము? అడ్డము బీసీ ఉద్యమం అనేటటువంటిది ఉంది. బీసీ ఉద్యమం తర్వాత ప్రజా అసెంబ్లీ కోరుకునేటటువంటి యుద్ధమే. రాజకీయ నాయకులను చింతబరిగలతోని లగ్గం చేసుకుంటే అయితే మారుస్తారు, లేకుంటే ఉరికించుకుంటే కొడతారు. ఇదే కార్యక్రమం. ఇది జరిగి తీరుతుంది తప్పకుండా. ఈ ఎపిసోడ్ అయితే ఉంటుంది కదా, ఈ ఈ వాయిస్ అయితే ఉంటుంది కదా, తప్పకుండా అయి తీరుతుంది. మరి అటువైపు మనం అందరం కూడా ప్రయత్నం చెయ్యాలా తప్పకుండా. VKR TV ప్రజా అసెంబ్లీని ప్రజల్లోకి తీసుకుపోవలసినటువంటి బాధ్యత మీ అందరి భుజస్కంధాల మీద ఉన్నది.